అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. హైడ్రా కూల్చివేతలు మళ్లీ మొదలయ్యాయి. సంగారెడ్డి జిల్లా కృష్ణారెడ్డిపేటలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. పటేల్గూడకు చెందిన సర్వే నెంబర్ ఆరు, కృష్ణారెడ్డిపేట పన్నెండవ సర్వే నెంబర్లోని నిర్మాణాలను తొలగిస్తున్నారు. హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. హైడ్రా కూల్చివేతలు మళ్లీ మొదలయ్యాయి. సంగారెడ్డి జిల్లా కిష్టారెడ్డిపేటలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. పటేల్గూడకు చెందిన సర్వే నెంబర్ ఆరు, కృష్ణారెడ్డిపేట పన్నెండవ సర్వే నెంబర్లోని నిర్మాణాలను తొలగిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి యోగానందరెడ్డి అందిస్తారు. యోగానందరెడ్డి.
శ్వేత, మరోసారి హైడ్రా అమీన్పూర్ నియోజకవర్గంలో తన కూల్చివేతలు చేపట్టింది. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కిష్టారెడ్డిపేటలోని సర్వే నంబరు పన్నెండులో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అదేవిధంగా పటేల్గూడ గ్రామానికి చెందిన సర్వే నంబర్ సిక్స్ లో ఉన్న ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూడా కూల్చివేస్తుంది. మొత్తం మీద ఆ పన్నెండవ సర్వే నెంబర్, అదేవిధంగా ఆరు మొత్తం మీద పదహారు అక్రమ కట్టడాలను హైడ్రా గుర్తించింది. ఇదివరకు వాళ్ళకి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. హైడ్రా రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఈ కూల్చివేతలు ప్రస్తుతానికి జరుగుతున్నాయి. హైడ్రా పర్యవేక్షిస్తుంది. దీనికి సంబంధించి పెద్ద పెద్ద ప్రభుత్వ స్థలాలు, పెద్ద పెద్ద ఆసుపత్రులు కూడా నిర్మించారు. ఆసుపత్రులు కూడా కూల్చివేస్తున్న విజువల్స్ మనం చూడొచ్చు. కంప్లీట్ గా ఎవరైతే సర్వే నంబర్ అంటే ప్రభుత్వ సర్వే నంబర్ ఒకటి ఉండి ఇంకో దగ్గర రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నాయి, వేరే సర్వే నంబర్ తో అక్రమంగా ప్రభుత్వ భూములు నిర్మించిన నిర్మాణాలన్నీ గుర్తించారు. వాటినే ప్రస్తుతం కూల్చివేతలు కొనసాగుతున్నాయని కొనసాగుతున్నాయి. మరింతగా కూడా భవిష్యత్తులో మరిన్ని కూల్చివేతలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఎఫ్టిఎల్ పరిధిలో ప్రధానంగా అమీన్పూర్, అదే పటాన్చెరు నియోజకవర్గంలో ఆ సాకి చెరువు కానీ, అదేవిధంగా చాలా చెరువుల అక్రమ నిర్మాణాలు, శంభునికుంటలో పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు జరిగాయి. ఈ నిర్మాణాలకు సంబంధించి ప్రతి ఒక్క నిర్మాణాన్ని కూడా కూల్చివేస్తామని హైడ్రా అధికారులు చెప్తున్నారు. శ్వేత,
యోగానందరెడ్డి, ప్రస్తుతం ఇటు ఆ చుట్టుపక్కల ఏరియాస్ లో ఇంకా ఎలాంటి ప్లేసెస్ ఇప్పటికే నోటీసులు జారీ చేశారు? వాళ్ళంతా అసలు ఏం చెప్తున్నారు?
హైదరాబాద్ ఈ రోజు కూల్చివేతలు చేపడుతుంది. గతంలో ఇప్పుడు శంభునికుంటకు సంబంధించి కూడా దాదాపు ఆ రెండు వందలకు పైగా అక్రమ నిర్మాణాలను గుర్తించడం జరిగింది. మొత్తం పటాన్చెరు నియోజకవర్గం రెండు వందల ఇరవై రెండు అక్రమ నిర్మాణాలు ఉన్నట్టు ఆ, అది హైదరాబాద్ అధికారులు ఇప్పటికే ఆ, గుర్తించారు. వాళ్ళకి సంబంధించిన అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ స్థలాలు అక్రమంగా నిర్మించడం, అదేవిధంగా ఆ నాలాలను కబ్జా చేసిన వాళ్ళు, అదేవిధంగా చెరువు స్థలాలు బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ లో ఉన్న నిర్మాణాలన్నింటినీ కూడా నోటీసులు జారీ చేశారు. దాంట్లో పెద్ద ఎత్తున అన్ని పార్టీల లీడర్లు కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. ఖచ్చితంగా ఆ కూల్చివేతలు కూడా కొనసాగిస్తామని అది హైదరాబాద్ అధికారులు చెప్తున్నారు. శ్వేత.
Right Yoganand Reddy, thank you.